Hey all, welcome to R S Vlogs Telugu అండి. నేను రోజా సురేష్. ఈరోజు నేను నా కప్ కలెక్షన్ అది తీసుకుని కూర్చున్నా, మీ అందరికి చూపిద్దామని, షేర్ చేసుకుందామని. హోప్ ఈ వీడియో మీ అందరికి నచ్చుతుందనే. Welcome to my channel. And లేడీస్కి ఎంతో ఇష్టమైన కప్స్, mugs ఉంటాయి కదండి, ఈ కాఫీ టీ mugs. నాకు నేను ఇలానే చాలా కొన్నాను, అలానే చాలా విరిగిపోతూ ఉంటాయి, మళ్ళీ కొంటూ ఉంటాం. ఇది బెస్ట్ ప్రైస్ నుండి తీసుకున్నాయి రెండు, గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్లోని. అండ్ నెక్స్ట్ ఇది రీసెంట్లీ తీసుకున్న హోమ్ సెంటర్ నుండి, దునియా నే హమ్కో దియా క్యా జైసీ దునియా వేసే హమ్. అండ్ నెక్స్ట్ ఈ రెండుని బ్లూది ఐకియా నుండి తీసుకున్నాను. దాన్ని దాంతో ఉన్న పేరు విరిగిపోయింది, సో వేరు వేరు వాడుతున్నా. ఇవి సెలబ్రేషన్స్ కప్పులు అండి. ఇది ఇవి ఫోర్ సెట్ అనమాట. ఇవి ఇంకో రెండు, ఈ ఫోర్ సెట్. ఇది కూడా హోమ్ సెంటర్ నుండి తీసుకున్నా. అండ్ ఇది రీసెంట్లీ తీసుకున్నవి ఈ రెండుని, బాదుషాది అండ్ ఈ పరీది. మీకు ఏ కప్స్ నచ్చుతున్నాయో కామెంట్ చేయండి. అండ్ ఇవి కూడా బెస్ట్ ప్రైస్ నుండి తీసుకున్నవి. ఇవి నాకు చాలా ఇష్టం వైట్వి, కొంచెం కాస్ట్లీవి కానీ బాగానే ఉంటాయి. ఇవి కూడా గోల్డ్ రింగ్ ఉంటుంది వైట్ మీద. అండ్ ఇవి వాటిలో మీడియం సైజ్ కాఫీ mugs. ఇవి కూడానండి స్మాల్ సైజ్ కప్స్. ఇవి లైఫ్ స్టైల్ నుండి అనుకుంటా తీసుకున్నాను. ఇది నార్మల్ చిన్నపిల్లలది. అండ్ ఈ రెండు ఎవరికైనా favourite red and blue cups, నాకు చాలా ఇష్టమైన కప్స్ ఇవి. అండ్ ఇది ఉమెన్స్ డేకి వచ్చిన కప్ అండి. అండ్ ఇది హ్యాపీ బర్త్డే ఇది కప్పు. అండ్ ఈ కప్ ఏమో మా హస్బెండ్ ఇచ్చారండి ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీకి. ట్వంటీ ఫైవ్ గిఫ్ట్స్ ఇచ్చారు, అందులో ఇది కూడా ఒకటి. అండ్ నెక్స్ట్ మా పిల్లలు ఇచ్చారు ఇది నా బర్త్డేకి, హ్యాపీ బర్త్డే అమ్మ అని. దీనిలో మా ఇద్దరి పిక్ కూడా ఉంది.
And last but not the least, నా మోస్ట్ ఫేవరెట్ కప్ ఇది. ఇది మా పిల్లలు ఇచ్చిందే. నా నేమ్ మొత్తం కప్ అంతా రాసి ఉంటుంది. అండ్ లోపల బ్లూ కలర్. ఇవి నాకు ఎంతో ఇష్టమైన కప్స్. చాలా వరకు విరిగిపోతూ ఉంటాయి, మళ్ళీ కలెక్షన్ వస్తూ ఉంటుంది, అలా కొంటూనే ఉంటాం. మీ ఇంట్లో కూడా ఇలానే అనుకుంటా. Thanks for watching అండి. Like, share and subscribe and comment please.